వర్షాకాలంలో మందార పువ్వులు పెద్ద సైజులో ఎక్కువ పువ్వులు పూయాలంటే ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ని ఇవ్వండి. చక్కగా పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. మరి ఈ ఫర్టిలైజర్ ఎప్పుడు ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, మందార పూలు ఎంత పెద్ద సైజులో ఎంత బాగా పూసినాయో, మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది గార్డెన్లో. మరి ఒక పక్క పచ్చదనము, మళ్ళీ ఒక పక్క ఇవన్నీ పువ్వులు కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఈ నాటు మందారాలు అయితే చాలా ఎక్కువగా పూస్తున్నాయండి. మరి ఇదైతే వైట్ కలర్, ఇంకొకటి పింక్ కలర్ కూడా ఉంది. ఇంకా రెడ్వి జుమ్కి మందారాలు కూడా నాటువే. ఈ మిగతా వచ్చేసి మనకి డబుల్ కలర్స్ వచ్చేటివన్నీ కూడా హైబ్రిడ్ మందారాలు. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మరి ఈ వర్షాకాలంలో మీరు కటింగ్స్ పెట్టుకోవాలనుకుంటే ఈజీగా గ్రో అవుతాయండి. ఇప్పుడే మంచి టైము. మరి చక్కగా మీరు మీకు నచ్చిన కొమ్మను తెచ్చేసుకొని కొంచెం పెన్సిల్ అంత సైజు మందం ఉండేది చూసుకొని మీరు ఆ కొమ్మ కట్ చేసి ఒక 6 ఇంచుల కొమ్మ అయినా సరే వస్తుందండి. చక్కగా మీరు కొంచెం అలోవెరా జెల్ అప్లై చేయండి. చేసి మీరు కోకోపీట్ల కానీ ఇసుకల కానీ నాటి పెట్టండి. చక్కగా రూట్స్ వచ్చేస్తాయి. ఒక నెల రోజులకైతే మంచిగా రూట్స్ వస్తాయి. తర్వాత మీరు వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా పచ్చగా ఉన్నాయో మొక్కలన్నీ కూడా. చాలా మొగ్గలు వచ్చి ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి. ఇట్లా పువ్వులు అయితే రోజుకు ఇన్నిన్ని పువ్వులు పూస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది గార్డెన్లో. ఈ మందార పువ్వులు అయితే పూసినప్పుడు అంటే పెద్ద సైజులో పూస్తాయి కదా, చూడటానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. మందార మొక్క ఆకులన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోయినప్పుడు మొగ్గలు కూడా రాలిపోతాయండి పువ్వులుగా పూయక ముందే. మరి ఇటువంటప్పుడు మనం మెగ్నీషియం అనేది మొక్కకు అందిస్తే మళ్ళీ రికవర్ అయిపోతుంది మొక్క. చక్కగా మీరు ఎప్సమ్ సాల్ట్ని మొక్కకి ఇవ్వచ్చు. అప్పుడు అట్లా మొక్క ఎక్కువ ఎల్లో కలర్గా అయిపోయినాయి ఆకులన్నీ కూడా అన్నప్పుడు మీరు వీక్లీ వన్స్ ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ అయితే ఆ మొక్కకు అందించి చూడండి. మీరు ఇప్పుడు వర్షాకాలంలో అయితే మీరు డైరెక్ట్ సాయిల్లో కలిపేసేయచ్చు. కొన్ని వాటర్ మనం స్ప్రే కూడా చేయొచ్చు మొక్కకి. లేదు అంటే మన నార్మల్ టైంలో అప్పుడైతే మనము నీళ్ళల్లో డైల్యూట్ చేసేసి ఎప్సమ్ సాల్ట్ని మొక్కలకి మనము మట్టిలో వేసేయచ్చు డైరెక్ట్గా. మరి ఇట్లా మంచి రిజల్ట్ ఉంటుందండి మెగ్నీషియం మొక్కలకు అందించడం వల్ల. తిరిగి గ్రీన్గా తయారైతే మొక్కలు అయినాక మనకు ఈ మొగ్గల పువ్వులు కూడా మంచిగా పూస్తాయి.
మొక్కలపైన పెస్ట్ ఉన్నప్పుడు కూడా మొగ్గలు రాలిపోయే సమస్య ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి వీటిలో పెస్ట్ అంటే ముఖ్యంగా మనకు మిల్లీ బగ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, అపిడ్స్ కూడా ఉంటాయి. అయితే ఈ మిల్లీ బగ్స్ని, అపిడ్స్ని మనం ఎట్లా నివారించుకోవచ్చు అంటే, 1 లీటర్ నీళ్ళల్లో మీరు ఒక స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా మొక్క అంతా కూడా స్ప్రే చేసేయండి. మంచిగా వాష్ అవుట్ అయిపోతాయి అవి. అట్లా మీరు ఒకటేసారి స్ప్రే చేయడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. మీరు తరచుగా అంటే వారానికి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వాన మనకు గ్యాప్ ఇస్తుంది కదండి మధ్యలో, వారం అంతా డైలీ పడదు కదా, గ్యాప్ ఇచ్చినప్పుడు కంపల్సరీ ఇంకొకసారి స్ప్రే చేయాలి. అంటే వారానికి 2 సార్లు కనుక మనము మొక్కలపైన ఈ వర్షాకాలంలో స్ప్రే చేసినట్టయితే ఆర్గానిక్ స్ప్రేస్ మంచిగా చక్కగా మనం పెస్ట్ నుండి కాపాడుకోవచ్చు. చూడండి ఎంత ఫ్లవర్స్, ఇప్పుడు మొక్క పైన పెస్ట్ లేకుంటేనే మనకి ఇట్లా పెద్ద పెద్ద పువ్వులు చూడడానికి అయితే సాధ్యమవుతుంది. మరి అంత కలర్ఫుల్గా కూడా ఉంటాయి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల. మరి ఈరోజు నేను మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను, అందుకే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అని చెప్పాను. ఈ మందార మొక్కకి ఇంకొక మందార మొక్కకి ఈరోజు నేను ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. చూడండి, నేను ఇట్లా 50 రూపీస్ టబ్ అనమాట నాది, ఇది మందార మొక్క. దాంట్లో ఇట్లా నేను ఈ టేబుల్ రోజెస్వి చిన్న చిన్న పాట్స్లలో పెట్టుకొని ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. చాలా చక్కగా కనిపిస్తాయి చూడటానికి కూడా అట్లా పెట్టుకున్నప్పుడు అందంగా. అంటే ఆ టబ్ ఖాళీ ఖాళీగా ఉండకుండా ఫ్లవర్స్తో నిండి ఉంటాయి. టేబుల్ రోజెస్ అయితే రోజు వస్తాయి కదండి, అందుకని నేను వీటిని అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాను కుండీలలో. ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే ఇట్లా మట్టి లూజ్ చేసుకోవడం. తప్పకుండా మట్టి మీరు ఎవ్రీ వీక్ వారానికి ఒకసారి ఫర్టిలైజర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ వర్షాకాలంలో మాత్రం లూజ్ చేయండి. ఎందుకంటే వర్షం నీళ్ళు కంటిన్యూగా పడడం వల్ల ఒక నాచులాగా ఒక లేయర్ ఏర్పడుతుంది కదా మన మొక్కలపైన. అప్పుడు అలాంటి లేయర్ ఏర్పడ్డప్పుడు మరి గాలి కానీ వెలుతురు కానీ లేదంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్ కానీ ఇంకా మనం వర్షం పడ్డ నీళ్ళు కూడా డైరెక్ట్గా లోపలికి వెళ్ళడానికి టైం పడుతుంది. ఆ లేయర్ అనేది, ఆ నాచు అనేది ఏర్పడ్డది అనుకోండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. అందుకని మీరు కంపల్సరీగా ఈ మట్టిని మనం ఈ విధంగా లూజ్ చేసినప్పుడు మంచిగా చక్కగా గాలి అనేది తగులుతుంది, వేర్లకి వెలుతురు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనం ఇచ్చే ఫర్టిలైజర్ కూడా రూట్స్ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. చూడండి, ఈ విధంగా మంచిగా మట్టి అంతా కూడా గుల్లగా చేసేసుకోండి. నా సాయిల్ అయితే చాలా ఫర్టైల్గా గుల్లగా ఉంటుంది. ఎప్పుడు చూసినా మీరు ఏ పాట్లో చూసినా కూడా చూడండి. ఇప్పుడు ఈ 50 రూపీస్ టబ్కి నేను ఎంత క్వాంటిటీలో ఫర్టిలైజర్ ఇస్తానో చూడండి. ఇది వచ్చేసి నీమ్ కేక్, ఓకేనా. నీమ్ కేక్ 2 స్పూన్లు నేను ఇక్కడ ఇస్తున్నానండి ఈ 50 రూపాయల టబ్బుకి. అంటే ఇది 15 ఇంచెస్ ఉంటుంది టబ్బు, 15 to 16 inches ఉండొచ్చు అంతే. అయితే 2 స్పూన్లు నీమ్ కేక్ తర్వాత 1 స్పూను ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. చూడండి, 1 స్పూను ఎప్సమ్ సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూను ఫ్రెష్ టీ పౌడర్ చూడండి, ఫ్రెష్ టీ పౌడర్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. నీమ్ కేక్ 2 స్పూన్లు, 1 స్పూన్ ఎప్సమ్ సాల్ట్, 1 spoon tea powder, fresh tea powder. ఓకేనా? ఇదంతా కూడా బాగా ఈ విధంగా కలిపేసేయండి. కలిపి మొత్తం కూడా మొక్క చుట్టూరా వచ్చేటట్టుగా మట్టిని ఈ విధంగా కలిపేసుకోండి. మాకైతే 2-3 డేస్ నుండి వర్షం అయితే ఇక్కడ లేదు. లేనందువల్ల కొంచెం సాయిల్ అయితే ఈ విధంగా నార్మల్గా డ్రైగా ఉంది. అప్పుడప్పుడు కొంచెం సాయిల్ కూడా డ్రై అవ్వనివ్వాలి కదా. కంటిన్యూస్ వర్షం పడి తడిగా ఉండడం వల్ల కూడా రూట్స్కి ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ అదే క్వాంటిటీలో ఇంకొక టబ్కి కూడా నేను ఇస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన ఈ క్వాంటిటీ మీరు 10 ఇంచుల పాట్ నుంచి మీరు 18 ఇంచుల పాట్ వరకు ఇదే క్వాంటిటీలో ఇవ్వచ్చు. ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మందార మొక్కలకి ఇవ్వడం వల్ల పువ్వులు మంచిగా పెద్ద సైజులో పూస్తాయి, మంచి కలర్ఫుల్గా కూడా పూస్తాయండి. ఎక్కువ పువ్వులు కూడా పూస్తాయి మీ గార్డెన్లో, మీరు గమనించండి. ఈరోజు వర్షం పడలేదు కాబట్టి ఇక్కడ నేను వాటర్ ఇస్తున్నాను. మొక్కకి ఎంత అవసరమో అంత వాటర్ ఇవ్వండి, సరిపోతుంది. మనం ఇచ్చినటువంటి నీమ్ కేక్ మొక్కలకి ఫంగిసైడ్ లాగాను ఫర్టిలైజర్ లాగాను యూజ్ అవుతుంది. మరి మట్టిలో ఎటువంటి ఫంగస్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఎటువంటి పెస్ట్ రాకుండా మట్టిలో కాపాడుతుంది మొక్కని. ఇంకొకటి ఫర్టిలైజర్ లాగా కూడా మొక్కకి ఉపయోగపడుతుంది. తర్వాత మనం ఇచ్చిన ఎప్సమ్ సాల్ట్ ఉంది కదా, ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్ని మొక్కకు అందిస్తుంది. మరి మెగ్నీషియం అందడం వల్ల మొక్కలు గ్రీన్గా పెరుగుతాయండి. ఏవైనా మొక్కలు ఇట్లా ఎల్లో కలర్గా మారిపోతున్నాయి అంటే మీరు గమనించుకొని ఎప్సమ్ సాల్ట్ అయితే ఇవ్వండి. మరి ఫైనల్గా మనం ఇచ్చినటువంటి టీ పౌడర్లో మంచి నైట్రోజన్ కంటెంట్ ఉంటుందండి. ఆ మొక్కకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఇంకా పువ్వులు ఎక్కువ పూయడానికి మట్టి అనేది అసిడిక్గా ఉండాలి పూల మొక్కలకి ముఖ్యంగా. మరి ఆ గుణం అనేది మన టీ పౌడర్లో ఉంటుందండి. మనం టీ పౌడర్ ఎప్పుడైతే ఇస్తామో సాయిల్ అంతా కూడా అసిడిక్గా మారుతుంది, చక్కగా ఫ్లవర్స్ ఎక్కువ పూస్తాయి. ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఒక మందార మొక్కలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి కూడా 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.